ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు సురభి యొక్క చరిత్రను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గోలోకంలో కృష్ణుడు గోపికలతో రాధికతో కలిసి రాసక్రీడలో అలసి ఉండడం చేత ఆయన పాలు తాగాలి అనేటువంటి కోరిక కలుగుతుంది ఆయనకి. ఆయన యొక్క శరీరం నుంచి ఎడమ భాగం నుండి ఆయన దూడతో ఉన్నటువంటి ఒక ఆవుని సృష్టిస్తారు. దాని నుండి పాలుని స్వీకరిస్తారు. మిగిలినటువంటి పాలను ఒక ఘటంలో, ఒక చదునైనటువంటి ప్రాంతంలో ఉంచుతారు. ఆ ప్రాంతం వజ్రాలతో తాపడం చేయబడినటువంటి ప్రాంతము. అక్కడ నూరు యోజనాల విస్తీర్ణంలో ఒక క్షీర సరోవరం ఏర్పడుతుంది. అక్కడికి చేరుకోవడానికి ఒక బంగారు మెట్లు ఏర్పడతాయి. అది కాలక్రమంగా రాధాదేవికి ఆవిడ యొక్క సఖులకు క్రీడాస్థలంగా మారుతుంది. ఇహ స్వామివారు గోవుని తానే మొదటిగా పూజించి ముల్లోకాల వారి చేత పూజింపజేస్తారు. ఒక్కొక్క గోపకుడికి సురభి యొక్క రోమకూపాల నుండి కోట్లాది సురభులు ఆవిర్భవిస్తాయి. కాలక్రమంలో వాటికి దూడలు పుట్టి గోసంతతి అనేది వృద్ధి చెందుతుంది. వరాహమూర్తి అవతారంలో స్వామివారి యొక్క మహిమ చేత పాలు గోవు నుంచి రావడం ఆగిపోతాయి. దానివల్ల యజ్ఞ యాగాదులు ఆగిపో ఘృతం లేకపోవటం వల్ల, అంటే నెయ్యి లేకపోవటం వల్ల దేవతలు బ్రహ్మగారిని ఆశ్రయించడం చేత బ్రహ్మగారి యొక్క సూచన మేరకు దేవేంద్రుడు సురభిని స్తుతిస్తారు ఈ విధంగా. నమో దేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం చ బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ శుభప్రదాయై గోప్రదాయై చ నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై చ నమో నమః. ఈ విధంగా స్వామివారు సురభిని స్తుతిస్తారు.
తృప్తి చెందినటువంటి సురభి ప్రత్యక్షమయ్యి దేవేంద్రుల వారు కోరినటువంటి వరాల్ని ఇచ్చి తిరిగి గోలోకానికి చేరుకుంటుంది. ఈ స్తోత్రాన్ని ఎవరు పఠిస్తారో వారికి గో ధన ధాన్య కీర్తి వంశాభివృద్ధి కలుగుతుంది. అంతేకాదు, వారు గతించిన తర్వాత కృష్ణ సాయుధ్యం లభిస్తుంది. ఇది దేవీ భాగవతంలో ఉన్నటువంటి సురభి యొక్క మాహాత్మ్యానికి సంబంధించినటువంటి ఫలశ్రుతి. ఇది దేవీ భాగవతంలో నవమ స్కందంలో లిఖింపబడింది. స్వస్తి.